కొత్త పథకాలతో జనంలోకి వచ్చేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరుతో సిద్ధమవుతున్నారు. గత ఎన్నికల్లో ప్రకటించిన నవరత్నాల పథకాలు ప్రజలు ఆదరించారు. చెప్పినట్లుగానే జగన్మోహన్ రెడ్డి నవరత్నాలను అమలు చేశారు. రాష్ట్రంలో బడ్జెట్లో ఉన్న తన పథకాలను ప్రజలకు అందివ్వడం కోసం అనేక రకాల ఆదాయ వనరులను రాష్ట్రంలో పుట్టించి వాటిని అమలు చేశారు సీఎం. 2024 ఎన్నికల సమరంకి సిద్ధం అనే టైటిల్తో భారీగా ఫ్లెక్సీలు రాష్ట్రమంతా వెలిశాయి. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి జనంలోకి ప్రచారం కోసం వస్తూ ఉన్నారు. తండ్రిని అనుసరిస్తూ రైతాంగానికి, మహిళలకు ఆయన పెద్దపీట వేస్తూ ప్రచారంకి సిద్ధమవుతున్నారు. ఈ పథకాలపై ఇప్పటికే అమరావతిలో పలుమార్లు చర్చించడం జరిగింది. ఈ పథకాల వల్ల ఎంత నిధులు ఖర్చవుతాయి, ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుందన్న విధంగా వైకాపా నాయకులు ఐప్యాక్ ద్వారా సర్వేలు నిర్వహిస్తున్నారు. సర్వేలో వచ్చిన ఫలితాలను విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డిలు పరిశీలిస్తున్నారు. తమ ప్రభుత్వం తిరిగి అమలు అధికారం దక్కించుకునేందుకు ఈ పథకాలు అద్భుతంగా పనిచేస్తాయన్న ఆలోచనతో ప్రచారం సిద్ధం చేస్తున్నారు వైకాపా నాయకులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టే పథకాలు మొదటికి రైతాంగం బ్యాంకుల్లో తీసుకున్న రుణాలను పూర్తిగా మాఫీ చేయడం, ఇక సన్నకారు రైతాంగానికి సాగు చేసుకునేందుకు రుణాలు అందించడం, రైతులకు ఉచితంగా విద్యుత్ సౌకర్యం అందించనున్నారు. ఆక్వా మత్స్య రైతులకు రుణమాఫీలతో పాటుగా విద్యుత్ భారాన్ని కూడా తగ్గించి వ్యవసాయ భూముల్లాగానే విద్యుత్ బిల్లులు కూడా చెల్లించేలా హామీ ఇవ్వనున్నారు. రెండోది, మహిళలకు పెన్షన్లు, విద్యా దీవెనలలో భారీగా పెంచడం జరుగుతుంది. డ్వాక్రా పొదుపు గ్రూపులకు రుణాల రద్దు చేయడం వంటి హామీలతో సంచలనమైన పథకాలతో జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి నేను సిద్ధం అంటూ రాబోతున్నారు. ఈ పథకాలు ప్రతి రైతు, డ్వాక్రా మహిళలకు శుభవార్తలాగా మారుతుంది. అలాగే మరికొన్ని పథకాలను వైకాపా ప్రభుత్వం అమలు చేసేందుకు చర్చలు.